వీడికి వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, ఒక వన్ ఇయర్ అవుతుంది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్లో ఎప్పుడు ఫీల్ కానంత ఈరోజు ఫీల్ అయిందంట.
మళ్ళా అక్క కొడితే మళ్ళీ నాకు కోపం రాదా?
కొట్టినాక అన్నావా మాట?
కొట్టినాక అనలే, నేను అన్న తర్వాత నువ్వు కొట్టినావు.
ఉకునాకొద్దు ఏమో ఆమె కొట్టడం తప్పు. ఇంకా
బరాబర్ కొడుతుంది. ఎందుకు కొట్టా చెప్పు, ఎందుకు తీసుకున్నావు చైను? అరే నువ్వెవర్రా భయ్, నువ్వేంది, ఏంది నీ పంచాయతీ, ఏంది నిన్ను వెళ్ళేది చెప్పు.
కొడుతున్నావు నేను ఇంత అన్న, నేను ఇంత మెల్ల మాట్లాడుతున్నా.
ఎవరు? అరే చిన్న చిన్న విషయాలు రెచ్చగొడుతున్నావు ఎందుకు చెప్పు?
నేను రెచ్చగొడుతున్నా?
ఆ రెచ్చగొడుతున్నావు.
రెచ్చగొడుతున్నా.
అరే నడు నడు నడు.
వచ్చిండు, కొట్టించిండు, పోతుండు.
ఏంది ఇంపేల మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. ఏమో నువ్వెవర్రా?
నువ్వు రాకు రేపటి నుంచి. అరే ఎందుకు కొడుతున్నావు?
అందుకే కొడుతున్నావా? పెద్ద ఆమె కొడుతున్నావా? ఎందుకు కొడతావు?
పెద్దలైతే కొట్టాలా? పెద్దలైతే కొట్టాలా?
ఆమె మీద అరవకు.
బరాబర్
ఆమె మీద అరవకు. ఆమె మీద
కొడుతారు.
ఏంది చెప్పు, పోరాటాలను ఎందుకు గెలుకుంటున్నావు?
Welcome back to Pareshan boys one. అసలు నేను ఈరోజు అసలు ఈ వీడియో పెట్టద్దు అని అనుకున్నా, ఎందుకంటే ఈమె పెట్టు పెట్టు అని దమ్దమ్ చేసినందుకే నేను పెడుతున్నా. అసలు ఈ వీడియో పెట్టద్దు అనుకున్నా, ఎందుకంటే ఈమె వీడికి వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, ఒక వన్ ఇయర్ అవుతుంది, ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది. ఆ వన్ ఇయర్లో ఎప్పుడు ఫీల్ కానంత ఈరోజు ఫీల్ అయిందంట. ఏమైందో నేను చెప్పడం కానీ ఏమైనా చెప్తే బాగుంటుంది, నువ్వే చెప్పు. నువ్వు అట్లా ఏడ్చుకుంటా నడవ వీడా, చెప్పు ఏమైందో చెప్పు.
Kattappa వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా,
ఓరు
ఆమె చైన్ వేసుకున్నా నేను పక్కకు పెడితే.
ఆమె చైన్ నువ్వు ఎందుకు వేసుకున్నావు?
ఏ ఫోటోలు దిగుదామని తీసుకున్నా, వేసుకున్నా. వేసుకుంటే ఇక మన ఆగక్క ఒక ఫైవ్ మినిట్స్ ఆగు ఇస్తానన్న, దానికే కొడుతుంది ఆమె. ఎందుకు
చైన్ కోసం కొడతారా మరి?
నిజంగా కొట్టలేదా?
ఈడ కొట్టింది చెంప మీద ఆమె.
గట్టి కొట్టింది ఆమె.
ఇప్పుడు ఇవన్నీ వీడియోలో పెట్టుడు ఎందుకురా? పర్సనల్ గా మాట్లాడుకుందాం కదా.
ఫీల్ అయిందంట కదా, ఒకసారి ఆల్రెడీ పిలిచి అడుగుతా.
చైన్ కోసం కొడతారా చైన్ కోసం?
ప్రతిదీ కెమెరా పెట్టుకొని ఎందుకు మాట్లాడుతున్నారు మరి?
నువ్వు నిజం చెప్పు, నువ్వేమనందన్నా?
నేను ఏమనలే.
ఏమనలే?
నువ్వు నిజంగా ఏమనలేదా?
ఏమనలే అక్క, వేసుకుంటే ఏమన్నా రాగక్క ఇస్తా అంటే కొట్టింది.
ఎవ్వరు ఉత్తగానే కొట్టారు, ఏమనంది ఎందుకు కొడుతుంది? సరే ఆమెను పిలుస్తున్నావా? క్లారిటీ తెలుసుకుందాం. ఏదో ఒకటి.
మళ్ళీ నేను నాకు ముందు ముందు చెప్పి ఏమైందో చెప్పు. అలా పిలిచినాక అడిగినాక
తప్పు నీదని తెలిస్తే వానికి ముఖం ఉండదు.
నాకు గలీజ్ అనిపిస్తుంది.
ఉన్నది ఉన్నట్టు చెప్పేసి మళ్ళీ వాళ్ళ ముందు ఒక మాట మన ముందు ఒక మాట.
చెప్పు ఏమనలే.
నేను చైన్ తీసుకున్నా అన్న, ఆమె కొట్టింది.
ఇంకా నువ్వు కెమెరా పెట్టి ఉన్నది
చైన్
ఇప్పుడు కెమెరా రెండు వర్షన్లు వినాలి మనం. నువ్వు ఏమైనా కరెక్ట్ కూడా పిలిచి మాట్లాడినా,
అందుకే అందుకే పిలిచిన ఆల్రెడీ వస్తారు.
A few minutes later.
ఏమైంది భయ్? ఏంది పంచాయతీ? ఏంది
పంచాయతీ? నువ్వే తెంపాలి వచ్చి.
ఏమైంది పంచాయతీ ఏంది?
ఆమె కొట్టిందంట నాయన. ఏమని ఏమని అదే అడుగుతున్నా, ఏమైంది నీకు తెలుసా?
ఎవరిని? పుట్టి కొట్టరు కదా బాబు.
నీకు సరే ఉత్తి ఏమైంది నీకు తెలుసా? మీ వర్షన్ చెప్పండి.
నాకు అవన్నీ చెప్పలేను ఇప్పుడు. మీరు
ఇయ్యాలా లేదా?
ఇగో చైన్ అడిగింది, ఆగక్క ఇస్తానన్నా, కొట్టింది.
ఆగు అని చెప్పి నువ్వు ఎంతసేపు చేసినావు? నేను చెప్పిన నాకు టైం అవుతుంది, నేను పోవాలి అని చెప్పేసి అడిగినా.
ఇగో దానికి కొట్టింది.
కొట్టినా,
అవును
కొట్టి, నేను కొట్టలే అంటే లేదు, కొట్టినా నాకు కోపం వచ్చి కొట్టినా.
గంట దానికే కొట్టేస్తావా ఆమెను?
మరి ఇస్తలేదు, నాకు టైం అవుతుంది పోవాలి అని చెప్పినా నేను.
చిన్న చిన్న దానికి కొట్లాటలు ఎందుకు పెట్టుకుంటున్నావు చెప్పాలతోని?
అరే చైన్ అడిగినప్పుడు ఇయ్యాలి కదా.
చైన్ అడిగితేనే ఎందుకు కొడతారు అక్క? నీకు అంత అడిగితే ఇంకోటి ఇప్పిస్తాం కదా తల్లి.
చైన్ నాకు లేదా అంట. ఎందుకని
అలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు కదా చెప్పు.
నే మళ్ళా అక్క కొడితే మళ్ళీ నాకు కోపం రాదా?
కొట్టినాక అన్నావా మాట?
కొట్టినాక అనలే నేను, అన్న తర్వాత నువ్వు కొట్టినావు. ఇంత చిన్నదానికి బబ్బుకి చెప్పి షో ఎందుకు చేస్తున్నావు కెమెరా పెట్టి?
నువ్వు మళ్ళీ నాకు ఎవరు కొట్టలే అక్క ఇంతవరకు. స్పందనక కొట్టలే, హారిక కొట్టలే, నువ్వు ఎట్లా కొడతావు?
ఎందుకు కొట్టలే? స్పందన కొట్టలే నేను ఎప్పుడు
వీడియోలో కొట్టింది కదా, వీడియోలో కొట్టిందిగా.
అది
అయిపోయింది దాని గురించి కాదు, ఇప్పుడు ఉన్న మాట్లాడుర్రి.
పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడాలి? నిమ్మలంగా చెప్పాలి.
ఇప్పుడు
మంచిగా అడిగినా.
ఇప్పుడు గీ- గీ మాట్లాడడానికి
నేను కొట్టినా.
నడు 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 గీ దానికి పిలిపించిరా?
ఏమని
దానికి కెమెరా పెట్టి అవన్నీ ఏంది చెప్పు.
ఇప్పుడు అదే అక్క ప్లేస్ నేను అక్కను కొట్టుంటే ఎట్లా అంటుండే?
అరే నేను దానికంటలే రగ్గి చిన్న విషయానికి కెమెరా పెట్టి ఎందుకు గలీజ్ చేసుకుంటున్నా అంటున్నా నేను.
నువ్వు అన్నావు కాబట్టి
మళ్ళీ ఎవరన్నా కొడతారా నన్ను?
అరే కొట్టిందా?
ఆ చైన్ కోసం ఎవరన్నా కొడతారా?
నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు కాబట్టి నేను కొట్టినా.
నువ్వు సోనంని కొట్టుడు చిన్న విషయం.
సోము నోటి చిన్న విషయం అంటలేను బాయ్.
ఆమె మాట్లాడినాక
ఇగో వీ- వీళ్ళిద్దరు చూసుకుంటారు దాన్ని, మీరు ఇంకా పెద్ద చేస్తున్నారు అంటున్నా నేను దాన్ని.
మేమేం పెద్దగా చేస్తాం, ఆమె బాధపడుతుంది, కెమెరా పెట్టన్నది పెట్టి.
ఇప్పుడు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు? ఆమెకా సోనంకా?
నేను సపోర్ట్ అంటే పిచ్చిదానా నేను కెమెరా పెట్టి గలీజ్ చేసుకోకుండా అంటే ఆమె కూడా చెప్తున్నా.
కెమెరా వద్దన్నా కానీ వాళ్ళు వాళ్ళ ఫీలింగ్ చెప్పుకుంటారంట, చెప్పుకోని. ఇప్పుడు నీకేమైతుంది? తప్పు మీ సైడ్ ఉందా?
ఎందుకు అక్క షో చేయడం కెమెరా పెట్టి?
ఇప్పుడు ఈ లొల్లంతా ఏంది? ఏంది సోనం నీకేం కావాలి చెప్పు ఇప్పుడు.
అక్క ఎట్లా కొడతారు అక్క నన్ను?
సరే ఎట్లా నన్ను అంటావు పెద్ద పెద్ద మాటలు?
నువ్వు కొట్టినాక
ఏమన్నది అక్క అంత పెద్ద మాట?
నీకు ఒక్కదానికే ఉందా చైన్,
ఆమె నీకే ఉందా చైన్, నాకు లేదా అంటే మరి ఆమె చైన్
అది
నాకు లేదా అని అన్నా.
వేసుకోవచ్చు కదా, నా ఎందుకు వేసుకోవాలి?
తప్పు, అది తప్ప, ఆ మాట
తప్ప
నాదే తీసుకోవాలి.
తప్ప.
నవ్వుకుంటా అన్నదా కోపంగా అన్నదా?
సీరియస్ గా అన్నది ఆమె, అందుకే కొట్టినా.
ఆమె కొడితే మళ్ళీ సీరియస్గా చెప్తారా? మంచిగా నవ్వుకుంటూ చెప్తారా?
అరే నువ్వు అనకపోతే కొట్టావు కదా సోనం.
అరే ఆమెకు సపోర్ట్ చేస్తున్నాం రా.
తెలియదా నీకు?
ఇంకో నేను అప్పుడు
అరే భయ్ బరాబర్ చేస్తా, ఎందుకు చేయొద్దు చెప్పు.
అరే అవు చిన్న పిల్లని కొట్టింది.
అరే నీకు ఇప్పుడు ఈమె ఉకునాకొద్దు ఏమో ఆమె కొట్టడం తప్పు. ఇంకా
బరాబర్ కొడుతుంది. ఎందుకు కొట్టా చెప్పు? ఎందుకు తీసుకున్నావు చైను?
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు నువ్వు?
కొడుతుంది, సంలాయించుడేంది?
ఏంది?
సంలాయించుడేంది?
కొడుతుంది?
అరే పళ్ళు పంచాయతీ ఎందుకు అయింది?
ఎవరామె కొట్టినకి? కొట్టింది ఓ ఆమె అన్నది.
ఇంకో నేను కూడా ఉండే అప్పుడు.
ఒక మాట ఆమె కొట్టింది.
నువ్వు చెప్పు, తప్పు ఎవరిది చెప్పు.
ఆ, సరే తిట్టింది ఆమె. తిడితే ఆమె కూడా తిట్టాలి, ఎందుకు కొట్టాలా?
అవరా చైన్ తీసుకోవాలి, లొల్లి పంచాయతీ ఉండగా చైన్ ఎందుకు తీసుకుంది మరి?
మొత్తున్నా ఇయ్యి పోతా ఇయ్యి పోతా అంటే ఇస్తానే ఇస్తలేదు.
అవును కదా,
ఇచ్చి అయిపోతలే నీకు.
ఇచ్చింది అప్పటికి ఇచ్చింది.
ఒక్క దగ్గర ఉన్నప్పుడు కొన్ని వస్తువులు వాడుకుంటే తప్ప కొట్టేస్తారా దానికి?
అరే అది వాళ్ళు ఇగో హర్ష, పంచాయత్ పెద్ద చేయకు చెప్తున్నాను.
చెప్పు, నువ్వు చెప్పు. పంచాయతీ పెద్ద కాదు, నువ్వు ఆమెకు సపోర్ట్ చేసి పెద్ద చేస్తున్నావు.
పంచాయతీ పెద్ద చేయకు, పంచాయతీ పెద్ద చేయకు.
ఆమెను మళ్ళా కొట్టిస్తున్నావు, ఇప్పుడు అందరి ముందు కొట్టింది.
ఆమె నిన్న మొన్న వచ్చిన ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు నువ్వు కట్టప్పన.
అరే మీరు పంచాయతీ పెద్ద చేస్తున్నారు అంటున్నా, ఎందుకు చేస్తున్నారు?
మళ్ళీ వాడు కొట్టిండు.
నువ్వు ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
మరి ఎవరు నీకు సపోర్ట్ చేయాలనా?
అంటే తప్పు ఎవరిది చూడవా?
అరే తప్పు చైన్ తీసుకుంటే తప్పు కాదా మరి?
అంటే వస్తువులు వాడడం తప్ప బాయ్, చెప్పు ఒక మాట, వస్తువులు వాడడం
చెప్పకుండా
అడిగినప్పుడు ఇయ్యాలన్నా, అడిగినప్పుడు మంచి ఇచ్చేస్తే
తప్ప?
అయితే
కొట్టాను కదా, కోపం రాదు కదా.
అడిగినప్పుడే ఇచ్చింది ఆమె, దాని తర్వాత
ఇయ్యకపోతే కొడతారా?
ఆ, నువ్వు నువ్వు మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు, మధ్యలో రాకు, నువ్వు మధ్యలో రాకు,
కొట్టిండు. నేను ఉండే నేను ఉండే కాబట్టి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు వచ్చి
నువ్వు అన్-
నువ్వు లేవు, అర్థమవుతుందా?
షో అయ్యాక అక్క, నువ్వు అర్థమవుతుందా?
మీరు షో చేస్తున్నారు, నేను కాదు, అర్థమవుతుందా?
ఏ నువ్వు చిన్నదానికి వస్తువులు వాడుకుంటే చెప్పా.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, చిన్న పిల్లవి చిన్న పిల్లలు నువ్వు చిన్న పిల్లవి చిన్న పిల్లవి చిన్న
అరే మీ లొల్లేంది ఆగు
నువ్వు
లెక్క నువ్వు.
వర్షిత, ఒర్రకు.
ఇప్పుడు వచ్చి షో అయ్యాక
ఆగు వర్షిత,
ఏ రచన వద్దు, లొల్లి పెద్దగా ఎందుకు తీసుకొని వెళ్ళిపోద్దు.
అసలు లొల్లే కాదుగా. ఏడికి ఏడి తీసుకోవాలి?
ఓ ఎందుకు లొల్లి ఎందుకు పెద్ద చేస్తున్నావు నువ్వు?
అరే నువ్వు ఎంతున్నా అంతే మాట్లాడు Babbu, అర్థమవుతుందా?
ఏంది నన్ను నన్ను ఎందుకు
నువ్వు ఆమె ఎందుకు తిడుతున్నావు?
నేను వాడిని తిడతలే,
అంటున్నావు నువ్వు?
ఆ, మళ్ళా
నువ్వు రావద్దనడానికి నువ్వు కాదు.
ఏంది
imran anna చెప్తే రారు అంతేగాని నువ్వు
నేను ఏంది ఏంది
ఈడు కూడా అంతే కదా, imran అన్న ఎంత
రాకు ఇక్కడ.
రావద్దు, రేపటి నుంచి రావద్దు.
అన్న తర్వాత ఈడే కదా.
ఎవరు ఎందుకు రా, ఎందుకు రారు?
ఎందుకు వస్తారు? ఏంది అందరు
నువ్వే ఎందుకు రావద్దని చెప్తావు రా?
ఏంది
బరాబర్ కొడుతుంది రా, బరాబర్ కొడుతుంది.
ఎందుకు తిడుతున్నావు? ఓని తిడుతున్నావు నువ్వు, ఓని తిడుతున్నావు నువ్వు, ఓని తిడుతున్నావు.
నువ్వు ఆమె కోసం మనోని మీద అది చేస్తున్నావు
అరే నేను
ఏం
Kattappa.
తిడతలే, కొట్లాట పెద్ద చేయకు, కొట్లాట పెద్ద చేయకు.
ఏ మాటలు చక్కారాని, మాటలు చక్కారా, ఏ జరో మాటలు చక్కారాని ఓని తిడుతున్నావు నువ్వు?
ఆ చైన్ గురి అరే లొల్లే పంచాయతీ ఎందుకు చేస్తుర్రు చెప్పు మరి, ఎందుకు చేస్తుర్రు ఈ పంచాయతీ అంతా?
ఏంది తీసుకొని వెళ్ళిపోక అమ్మునా.
ఆ అరే Babbu,
ఏంది నువ్వు ఒక ఆడమ్మ కోసం మమ్మల్ని దూరం చేసుకుంటున్నావు.
అరే దూరం ఎవరు చేసుకుంటే నువ్వు పెద్ద పెంట పెద్ద చేస్తున్నావు, నువ్వు చెప్తున్నా.
లేక లేక అవుతుంది నా పెళ్లి, అందుకే ఆమె దిక్కు పోతుండు.
ఇగో స్పందన, నువ్వు చుచ్చులు పెట్టకు, చుచ్చులు పెట్టకు.
లేకపోతే మన దిక్కుంటే ఎన్ని రోజులు ఆమె రాగానే ఆమె దిక్కు
అవు మరి
ఆ
కాదు,
ఇంత
మరి
ఎప్పుడు ఒకటి లెక్క ఉంటుందా?
ఇన్ని రోజులు మేము ఉన్నప్పుడు మా మా సోనం చెల్లె నా చెల్లె
ఇంతమంది ఉన్నారు,
ఇగో చేసిన తప్ప.
ఏ నువ్వు మాట నుండి చాలా తప్పు.
అరే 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 బంద్ చేసుకో, వద్దు పంచాయతీలు వద్దు పో.
ఇందాక ఇట్లా చూసుకుంటే ఏమన్నావు? ఏంది నువ్వు బంద్ చేసుకో.
ఆ ఏలు పెట్టి యూపీఐ చెప్తే ఒక బయలు పెట్టాను
మంచిగా సారీ అన్న,
ఎందుకు కొడుతావు?
అనుకో మరి చూడు
సరే.
ఎందుకు కొడుతావు?
చెప్తున్నా మరి. అరే చూడు మరి పంచాయతీలు అవసరమా?
ఆమె ఆమె ఈమెను కొట్టుడు, నువ్వు ఈయన కొట్టుడు, ఎందుకు ఇదంతా?
అరే మరి అదే చెప్తున్నా, పంచాయతీలు అవసరమా?
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు.
నడు నడు ఏ నడు నడు నడు, కొట్లాడ పెట్టుకుని చెప్పారు నడు.
ఆగాగు, ఇప్పుడు ఆమె ఆమె కొట్టించి తీసుకెళ్ళిపోతున్నావా?
ఎవరు
ఆమెను కొట్టించి
ఆడ
రెచ్చగొట్టకు హర్ష,
తీసుకెళ్ళిపోతున్నావా?
కొట్టింది కూడా కొట్టు.
రెచ్చగొట్టకు నువ్వు, రెచ్చగొట్టకు నువ్వు.
రెచ్చగొట్టుడు కాదు, ఒక నిమిషం. ఆడెవరెవరు ఉన్నారు? నువ్వు ఉన్నావా? తప్ప ఓపెన్ చెప్తుంది కదా తప్ప ఆమె.
ఆమె ఆమె కొట్టినాకే
అరే పంచాయతీ ఎడికేసి అంటే చైన్ ఎందుకు తీసుకుంది మరి?
అంటే వస్తువులు వాడద్దా?
వాడద్దని నేను చెప్తలే మరి, అడి అడిగి తీసుకోవచ్చు కదా.
వాడద్దా అని అంటలేరు, తీసుకున్నప్పుడు ఇయ్యాలి ఇయ్యాలి,
ఇయ్యకపోతే కొట్టేస్తారా?
అరే ఆమెకు తెలియదా
ఆమె ఇయ్యలేదు.
అరే ఎక్కువ అల్లురకు చెప్తున్నా, ఎక్కువ వర్లకు.
ఆమెదని చెప్పి ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అరే నువ్వెవర్రా భయ్? నువ్వేంది ఏంది నీ పంచాయతీ ఏంది? నిన్ను వెళ్ళేది చెప్పు.
కొడుతున్నావు నేను ఇంత అన్న నేను ఇంత మెల్లగా మాట్లాడుతున్నా.
ఎవరు? అరే చిన్న చిన్న విషయాలు రెచ్చగొడుతున్నావు ఎందుకు చెప్పు?
నేను రెచ్చగొడుతున్నా?
ఆ రెచ్చగొడుతున్నావు.
రెచ్చగొడుతున్నా.
అరే నడు నడు
నడు.
ఏంది ఇంపేల మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
నువ్వు రాకు రేపటి నుంచి.
అరే ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
అన్న తర్వాత నేను అంట అంట బరాబర్ అంట.
కావచ్చు
ఏంది?
చైన్ గురించి నన్ను వద్దంటావా?
వద్దంటే కొట్టేస్తావా?
చైన్ కోసం కొట్టొచ్చు కానీ చైన్ కోసం కొడతారా మరి? కొడతారా చైన్ కోసము?
చైన్ కోసం కొడితే ఆమె వద్దన్నావు సరే అన్నావు, ఆమె పంపిస్తున్నా.
ఆ, ఎవరు రావద్దు.
ఎందుకంటావు?
అంట.
ఎందుకంటావు?
బరాబర్ అంట. బరాబర్ అంట.
ఆమె కోసం ఆమె కోసం వీళ్ళందరిని వద్దంటే
అరే ఆమెను పంపిస్తున్నా, ఆమెను పంపిస్తున్నా.
ఆమెను కొట్టించి పంపియాలా?
ఆ, నేను కొట్టమని చెప్పినా
మంచి పాజిటివ్ ఉండాలా?
నేను ఇప్పుడు ఆమెను గుంజి కొడితే ఏం చేస్తావు? కొడితే ఏం చేస్తావు?
ఈమెను కొట్టినందుకు
నేను ఇప్పుడు ఆమెను కొడితే ఏం చేస్తావు? నేను ఆమెను కొడితే నువ్వేం చేస్తావు?
ఎవరు?
ఆమెను నా ఇష్టం, నా ఇష్టం.
అరే ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుకుంటారు. ఆడోళ్ళా? నువ్వు ఆడోళ్ళా?
అవును, ఆడోళ్ళే.
ఆ.
కొడితే ఏం చేస్తావు?
అరే బాబు ఎక్కువ మాట్లాడుతున్నావు బాబు.
నువ్వు ఈ రోజు ఆ మొక్క దాని కోసం ఇంత మందిని కొట్లాడుతున్నావు.
నేను ఆమెను పంపించేస్తున్నా.
విశ్వాసం లేదు.
అరే ఆమెను వద్దని నేను పంపించేస్తున్నా, అవసరం లేదు.
ప్రతి ఒక్కరు చూస్తున్నాడు, ప్రతి ఒక్కరు చూస్తున్నాడు.
చూస్తున్నారు, కెమెరా పెట్టి పిచ్చోని కాదు. ఒక్క చైన్ గురించి మీరు
నువ్వు ఇందాక మాట అన్నావు కదా, అన్న చచ్చిపోయినావు నువ్వు.
ఇగో ఇంత మంది ఇంత చైన్ గురించి ఇంత పంచాయతీ
నువ్వు ఇందాక ఆడ ఒక మాట అన్నావు, అన్న చచ్చిపోయినావు నువ్వు నా దృష్టిలో.
ఆమె కూడా నేర్పించి తీసుకొచ్చిండ్రా. ఆమె నేర్పించి అందుకే ఎక్కువ మాట్లాడుతుంది.
ఇగో స్పందన.
అన్ని తెలుసు, నువ్వేందో.
ఆమె వచ్చేయమంటుంది.
నీ లెక్కలేందో అన్ని తెలుసు నాకు.
ఆ, మా మీద ఎగబడుతుండ్రు.
ఫోన్ ఏం మంచిగా ఉంటే
కాదు, నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఎక్కువైపోయారు నీకు.
నేను అర్చా రెచ్చగొట్టకు.
అట్లనే అంటున్నాను.
రెచ్చెందుకు కొడుతున్నావు?
ఫస్ట్ విను, క్లారిటీగా విను.
నువ్వు కొడుతున్నావు, ఆమె కొడుతుంది, అందరు కొడుతుర్రు.
అరే నేను Babbu గారిని ఇప్పటివరకు నేను ఏ రోజు చేయలేపలే.
ఇప్పుడు లేపినావు కదా, అమ్మాయి కోసం లేపినావు కదా.
అరే ఇవన్నీ పంచాయతీలు వద్దనే చెప్తున్నా కదా, అందుకే తీసుకువస్తున్నా భయ్. నట్రా, నువ్వు నడు.
కొట్టి తీసుకుపోతున్నావు ఏంది?
ఇగో హర్ష ఎక్కి అని చెప్తున్నా.
నువ్వు ఆని కొట్టినావు.
ఎవరు?
ఒక నిమిషం ఆని కొట్టినావు, ఆమె ఆమెను కొట్టింది.
ఉట్టే చేసుకోలే.
అరే మాట్లాడరా.
రెచ్చగొట్టడానికే తీసుకొచ్చినా.
నేనెందుకు రెచ్చగొడుతున్నా?
పోతున్నాం కదా, ఎందుకు మళ్ళా గెలుపుకుంటున్నారు?
నడు.
గెలుపుకుంటున్నాం కాదంటే
ఏ వాళ్ళతో ఇదే పంచాయతీ ఉంటుంది. నడు నువ్వు నడు.
తప్పోడిది తెలియాలి కదా, తప్పోడిది
ఎవరు పెట్టుకుర్రు?
ఆమెకి
నేను ఆమెను తీసుకురాను, అవసరం లేదు చెప్పారు కదా. నువ్వేంది నువ్వేం చెప్పేది? మొన్న నాకు ఎవరు?
ఆడే చెప్పిండు.
నువ్వెవరు?
రాగో రాకు రాకు.
నువ్వెవరు? నువ్వెవరు చెప్పు.
ఫ్రెండ్ లాగానే
పైకి రా, పైకి రా.
నువ్వు కూడా ఫ్రెండ్ లాగానే నువ్వు
వాళ్ళపై
ఇప్పుడు
చిన్నపిల్లలు చిన్న పిల్లలకు ఉండు, పెద్దదాని లెక్కనే లెక్కనే, అర్థమవుతుందా?
నువ్వు పెద్దదాన్ని పెద్ద లెక్కనే ఉండు. అందుకే కొడుతున్నావా? పెద్ద ఆమె కొడుతున్నావా?
అవును
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
పెద్దలైతే కొట్టాలా?
తీసుకున్నావు,
పెద్దలైతే
అరే అరే
సరే
కొట్టాలా?
ఆమె మీద అరవకు, ఆమె
తీసుకున్నావు కదా,
బరాబర్ వదులుతా.
మీద అరవకు, ఆమె
ఏంది
మళ్ళీ ఆమె నా పైన ఎందుకు
ఎందుకు అరుస్తున్నావు?
మరి ఏమైనా కొడుతురు?
కొడుతుంది?
వీళ్ళ వల్ల పెద్దలు నువ్వు కూడా వద్దు, వెళ్ళిపో వద్దు.
అరే Babbu నేను వద్దంటే imran anna వద్దంటే నేను రాను, అంతేగాని నువ్వు వద్దు గిద్దని మాట్లాడక.
అన్నతో చెప్తే వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతారా భయ్?
బరాబర్ వెళ్ళిపోవాలా మరి.
బరాబర్ వెళ్ళిపోతా, బరాబర్. మేము వెళ్ళిపోవాలనే కదా మీకు ఉంది, మేము వెళ్ళిపోవాలనే కదా మీకు ఉంది, మేము వెళ్ళిపోవాలనే కదా.
పోకపోతే గడ్డం తీసేస్తా, పోకపోతే గడ్డం తీసేస్తా. కాలు మొక్కొద్దు అన్న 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 సెంటిమెంట్ కొట్టద్దు మరి, అర్థమైందా?
మేము వెళ్ళిపోవాలనే నీకు ఉంది కదా, వెళ్ళిపోతాం రా భయ్.
అవును అవును, కొట్టి అదే కొట్టి వెళ్ళిపోతారు కదా అందరినీ.
నాడు ఇదంతా పంచాయతీ. అరే బంద్ చేయరా,
కొట్టి పోతురు కదా, కొట్టు కొట్టుర్రి.
ఓని పడతాని కొడతారు, ఓని పడతాని కొడుతురు.
కొట్టుడు పక్కన పెట్టు, పెద్ద పెద్ద మాటలు ఆమె మాట్లాడింది, ఈమె
అరే
నువ్వు
మాట్లాడింది.
అంతా నువ్వు ఎందుకు కొడుతున్నావు?
పచ్చి. అరే ఎందుకు మీరు మీకు వస్తున్నావు?
నువ్వు
ఎందుకు నూకుతున్నావు?
అరే Kattappa
ఎందుకు నూకుతున్నావు?
మీకు వస్తుండు.
నువ్వు ఎందుకు
అందరిని అందరిని కొడుతున్నావు.
చెప్పు, వానికి
నొక్కుతున్నావు?
ఏంది
చెప్పు, వానికి చెప్పు,
ఎందుకు నొక్కుతున్నావు? మళ్ళా వానికి చెప్పంటే నువ్వు
ఏంది
వానికి చెప్పు, నువ్వు ఫస్ట్.
మాట్లాడే మాటలు చేస్తున్నాడు,
ఏం చేస్తావు?
ఎవడు?
నువ్వు మాట్లాడే మాటలు చేస్తుండు.
అరే చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి సమాధానం చేయాలని తెలియదు, మళ్ళీ వచ్చి
అరే
నువ్వు ఎందుకు నొక్కుతున్నావు
రెచ్చగొడుతున్నావు.
చేతులు Kattappa
అందరినీ? అందరిని ఎందుకు నొక్కుతున్నావు? ఆమె కోసం నువ్వెందుకు నొక్కుతున్నావు?
అరే చెయ్యి ఏ పక్క వచ్చి చెయ్యి చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
కట్టపోయి మెంటలోడు వారే మీ మీ వాడిని తీసుకోవమ్మా.
నువ్వు లేపింది నువ్వు లేపింది నువ్వు లేపింది
చిన్న పిల్లలు చిన్న పిల్లలు సెట్ చేయాలి,
ఏం చేయాలా?
చిన్న పిల్లలు
మాట్లాడాలి. పెద్దలు కొట్లాటలు
ఏం చేయాలా?
పెద్ద పెద్ద జరుగు జరుగు.
పెద్ద పెంచుకుంటా, కొట్లాటలు పెద్ద ఎందుకు చేస్తున్నావు?
కొట్లాటలు పెద్దగా పెంచుతున్నానా? నువ్వు చిన్న పిల్లల మీద
ఏంది నువ్వు పెద్ద చేస్తున్నావు?
ఎవరు?
జరుగు.
చేయలేస్తున్నావు.
అరే చిన్న
సోనం ఇదంతా నువ్వు
ఆమె చిన్న
పిల్లలు
పెట్టిన లొల్లి సోనం, వాడు
నువ్వు పెట్టినావు, నువ్వు
చెప్పాలి.
ఏమంటుండా?
పెట్టినావు, అర్థమైంది కదా?
నువ్వు కెమెరా
కొట్టినాక చేసింది.
నువ్వు ఊర్రకు మాట్లాడకు, నిన్ను నేను
అరే
అరే రే నువ్వు ఎక్కువ మాట్లాడకు Babbu, చెప్తున్నా, ఎక్కువ మాట్లాడకని చెప్తున్నా, ఎక్కువ మాట్లాడకు.
చూస్తానే. ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏమన్నా సారీ అన్న.
కొడతావా?
మాట్లాడితే ఏం చేస్తావు?
నేను కూడా సారీ చెప్తాం.
మాట్లాడితే ఏం చేస్తావు అని ఆమె ఏం చేస్తావు?
హర్ష నువ్వు పెద్ద రెచ్చగొడుతున్నావు, రెచ్చగొడుతున్నావు, నువ్వు రెచ్చగొడుతున్నావు, రెచ్చగొడుతున్నావు నువ్వు.
ఆ కాదు, మాట్లాడితే ఏం చేస్తావు? ఏ కొడతావా అని? నేనెందుకు రెచ్చగొడుతున్నా? ఇక్కడ చేసేదంతా నువ్వు.
ఆ ఆవు చిన్న పిల్లలు సరి చెప్పాలి కానీ పోయి పిలిచి కెమెరా పెట్టాలని ఎందుకు చెప్పు.
సరే అమ్మా, ఇగో Kattappa, ఇగో తప్పు ఇల్లదే మాదే మిస్టేక్, ఆమెకు సరి చెప్పుకొని మర్యాదగా మాట్లాడమని చెప్పి తీసుకోవో. ఒర్రిపియాకు అర్థమవుతుంది కదా, తప్పు పట్టుకొచ్చింది కాక ఇక మీది మీదకి వస్తావు, మొగాళ్ళ మీదకి వస్తున్నారు కదా, ఆడవాళ్ళతో మాట్లాడు మరి, మాతో మాట్లాడు.
స్పందన నువ్వు రెచ్చగొట్టకు, నువ్వు రెచ్చగొట్టి మాట్లాడకు, రెచ్చగొడుతున్నాను.
ఆమెను కొడుతున్నావు, ఇది కొడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు? చేతులు ఎందుకు లేపుతున్నావు మరి?
ఇగో ఇగో ఆడపిల్ల ఆడపిల్లలకు ఉండు స్పందన.
నువ్వు మొగాడి కదా, మర్యాదగా నోరు మూసుకొని పో మరి, పో.
ఏ పోగి చక్కగా మాట్లాడుతున్నా ఏంది?
అరే ఏమ్రా
మరి ఎందుకు చేతులు ఎందుకు లేపుతున్నావు
ఏందికి ఎవరిని మీద లేపినా?
ఆడోళ్ళు ఎందుకు నువ్వు అందరి
నువ్వు?
ఆడల పైన ఎందుకు కొడుతున్నావు?
చేతులు లేపుతున్నావు.
ఏ
అందరి మీదకి ఎందుకు పోతున్నావు?
ఈమె కోసం అందరిని అందరి పైన కొడుతున్నాను అన్న.
అరే నేను ఎగబడతలే బాబు, నువ్వు ఇంకా రెచ్చగొట్టా చెప్తున్నా.
తప్పనా? నువ్వు ఈమె కోసం మమ్మల్ని అందరిని కొట్టుడు తిట్టుడు తప్పనా?
అరే నేను కొట్టుడే కాదు, నువ్వు మాటలు. ఇగో చిన్న పిల్లలు నువ్వు నడు, నువ్వు నడు, నువ్వు నడు.
నేను ఏమంటున్నా ఇగో అరే
అరే గుంజకు
నువ్వు కొట్టకపోతే ఈ లొల్లి పెద్ద రాదు కదా.
నేను ఇంత ఇంతైనా కూడా మంచిగా మాట్లాడుతున్నా,
గుంజకు, మేము పోతున్నా. వద్దురా బాబు వద్దు, మేము పోతాం, మేము పోతాం.
ఇంతైనా కూడా మంచిగా మాట్లాడుతున్నాను.
నేను కూడా మంచిగా మాట రెచ్చగొడుతున్నాడు,
కానీ ఆమె నచ్చ నచ్చుతలే నాకు ఆమె
ఎవరు రెచ్చగొడుతుర్రు?
నువ్వే రెచ్చగొడుతున్నావు.
నిజంగా.
ప్రతి ఒక్కరు చూసిర్రు ఈడ రెచ్చగొడుతుర్రు. నువ్వు ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు. ఒక్కసారి వీళ్ళ గురించి ఆలోచించినావా?
ఆయనకి ఆమె ఎక్కువ అయిపోయింది.
అరే
అదే అంటున్నా కదా, అదే అంటున్నా కదా.
పో, ఎక్కువ రోజులు ఉండదు. అంతగానం ఇంపార్టెన్స్ ఇస్తున్నావు ఇలా అందరినీ కాదని.
నేను కాదని ఇస్తలే, తప్పు తప్పే. ఎవ్వరు ఆమె అయినా ఈమె అయినా తప్పు తప్పే.
పెళ్లి కాలే, అంత ఇంపార్టెన్స్.
మరి నిన్నేం చేయాలా? తప్పు తప్పు అంటే ఇప్పుడు నన్ను నన్ను సలగొట్టినావు, నిన్నేం చేయాలా?
ఎందుకు రెచ్చగొట్టుకుంటున్నారు? ఎందుకు ఇవి అంత పంచాయతీ?
అంటే తప్పు కాదు.
చెప్పే పెద్దలు చెప్పి తినాలని అర్థం లేదా?
ఆమెతో సారీ చెప్పి, ఆమెతో సారీ చెప్పి.
ఎందుకు చెప్పిస్తా?
ఆ, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏం చేస్తున్నావు? అరే చిన్న పిల్లలను కొట్టడం తప్పు కదా? సరే వాళ్ళు ఏదో తెలిసి తెలియక మాట్లాడి కొట్టేస్తావా? కొట్టేస్తావా?
తెలిసి చెప్పింది, ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడండి.
కనిపించిందా? ఎవరు సపోర్ట్ చేస్తారు?
సారీ చెప్పాను, నువ్వు సారీ చెప్పు.
నువ్వు చెప్పే, సారీ చెప్పు, నువ్వు చెప్పు. మేమే తప్పు చేసినాం, సారీ. మాదే తప్పు చాలా.
ఆపు,
ఏ, గామెకేంద్రా సారీ చెప్పేది? నాకు అర్థం కాదు.
ఇంత సారీ చెప్పినా కూడా పోతుంది. ఆ?
అదిగో నువ్వు కట్టలు పడకు. ఆమెకు సారీ వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పారు కూడా.
నువ్వు రెచ్చగొట్టకు.
చెప్పారు.
నేను తీసుకోబోతున్నా కదా, తీసుకోబోతున్నా కదా.
ఏ, అప్పటి నుంచి చూస్తున్నా ఎక్కువ చేస్తున్నావు.
ఏంది? ఏంది? చెప్పు, ఏంది చెప్పు, ఏంది చెప్పు?
ఏంది నీదే?
పోయేటోళ్ళని ఎందుకు గెలుకుంటున్నారు?
బరాబర్ గెలిపించుకుంటే ఇప్పుడు
నన్ను కొడుతుంది, నన్ను కొడితే కొడుతుంది, నన్ను
కాబోయే వైఫ్
ఏయ్, కొడుతుంది. నన్ను కొడితే కొడుతుంది, లేపుతుంది, బరాబర్ లేపుతుంది, బరాబర్ లేపుతుంది.
ఆమె చేతులు లేపింది.
నా మీద ఎందుకు లేపలేవు నువ్వు?
ఏయ్, నీ మీద బరాబర్ లేపుతా. నువ్వు వాడిని
నీ మీద కూడా లేపుతుంది, లేపుతుంది.
Scared of the night, I'm scared of the day. I'm scared of my shadow, get it out of my way. I'm scared of my past, I'm scared of my future.
చేతులు ఎందుకు లేపినావు?
లేపుతుంది.
నా మీద ఎవరు చేతులు లేపాలి
మళ్ళా కూడా లేపుతుంది. మళ్ళా లేపుతుంది.
బరాబర్ లేపుతా, బరాబర్ లేపుతా.
మళ్ళా లేపుతుంది.
అసలు ఎవరివి? నేను కొట్టడానికి ఒక సెకండ్ కాదు. మర్యాద. నేను ఎవరినా?
ఆ.
మా ఈడెవడు మరి Babbu ని కొట్టనీకి?
నేనేం కొట్టుకుంటా?
నేను మర్యాద ఇస్తా, నేను మర్యాద ఇస్తా.
ఏయ్, దొబ్బేసి మాట్లాడకు.
గుర్తుపెట్టుకో, ఒక దినం వస్తాను నేను బ- బయలు ఇచ్చి కొట్టొచ్చు.
దొబ్బేసి మాట్లాడకు.
ఇప్పుడు కొట్టలే.
దొబ్బే- దొబ్బి మాట్లాడకు చెప్తున్నా.
నీ మొఖం చూసి ఆమెను కొట్టలే. ఎంతైనా ఈడ అరే నేను బరాబర్ కొడతా, నాకు అంత చదువు ఉంది.
దొబ్బేసి మాట్లాడకు.
ఫస్ట్ టైం కొట్టినా నిన్ను?
ఆ?
ఫస్ట్ టైం కొట్టినా?
ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
నేను Babbu ఉత్తానే కొట్టినా.
నీ పంచాయతీ చెప్పు. నీ పంచాయతీ చెప్పు. ఆ, దొబ్బే. ఇదంతా పంచాయతీ ఎందుకు? ఆ.
అసలు ఎవరమ్మా? నాకు నా దగ్గర రా. నా దగ్గర నడవాయి. మళ్ళా మళ్ళా చేతులు చేతులు.
ఏయ్, ఏయ్, ఆగు, ఆగు.
అరే
ఏం చేస్తావు?
కొట్లాట ఆపాలని చూడు.
ఏం ఆపుతున్నావు? ఎవరు రెచ్చగొడుతుర్రా? ఎవరు రెచ్చగొడుతుర్రు? చిన్న పిల్లల మీద చేయలేసుకుంటా, నువ్వు ఆమెకు సపోర్ట్ చేసుకుంటా. ఏం ఆప- అందరి మీద చేయలేస్తున్నావు.
ఈమె ఈమె అసలు ఆళ్ళ- ఆళ్ళ పిల్లలు కనిపిస్తుంది.
నువ్వు ఆన్ మీద వేయకు చేయలు. నువ్వు ఆన్ మీద వేయకు. అలా చేయట్లు కాబోయ్.
ఆ, చూసినావా? ప్లాన్ తోనే వచ్చింది. ఏయ్!
పెద్దగా రెస్పెక్ట్ ఇస్తుంటే ఏంది ఇదంతా?
నీకు అర్థమైతలే, ప్లాన్ తోనే వచ్చిండు.
ఇగో.
ఇదిగో ఆమె కొడతానంటదా?
పోతున్నాం రెచ్చగొడు. ఇగో, పోతున్నాం అమ్మా, పోతున్నాం.
అమ్మా అమ్మా చాలు. మీరు చేసిన లెక్కలకి మీరు కొట్టిన దెబ్బలకి మేము పెట్టాలి.
ఎందుకు రెచ్చగొడుతుర్రు మరి?
ఎవరు రెచ్చగొట్టిర్రు? ఎవరు రెచ్చగొట్టిర్రు?
దూరంగానే మాట్లాడు.
పంచాయతీ
ఆగు, ఏయ్, ఇటు రాను. నన్ను అట్లెట్లా- అట్లెట్లా కొడతావు నువ్వు?
ఏయ్, చేయలేపు స్పందన.
బరాబర్ బరాబర్ బరాబర్
చేయలేపు చేయలేపు లేపుతున్నావు.
ఎందుకు కొడతావు? ఆ? ఏమో కొట్టింది కాకపోతే బరాబర్ కొడతా.
అరే నీ పిచ్చిదాన్నా, కన్ను మీద పడతాయింది, కన్ను మీద పడతాయింది.
చెల్లె చెల్లెలు అంటావు, ఇప్పుడు చెల్లె గుర్తుకొస్తలే.
అరే కన్ను మీద పడతాయింది.
చెంప మీద కొట్టాలి ఆమె నన్ను.
అరే పంచాయతీలు వద్దంటే మీరు ఎందుకు పంచాయతీ
నిమిషం కాదు ఆమెను కొట్టాలంటే ఇప్పుడు ఇప్పుడు వచ్చి షో చేస్తుంది.
నీ ముఖం.
రెస్పెక్ట్ లేదా ఆమెకి?
ఆమె ఇగో నీ ముఖం చూసి ఆమె మీ చేయలేపుతలే, మంచి మర్యాదగా ఉన్నా అట్లాంటి దాన్ని చేయలేపింది. నేను
ఇంత పెద్ద ఎందుకైందో తెలుసా? ఎందుకైందో తెలుసా?
ఏడుస్తుంది మీ పిల్ల, సంధాయించుకో.
ఎందుకు?
అది మా డాడీ ఇచ్చిన లాస్ట్ గిఫ్ట్ అక్క, అందుకే నేను కొట్టినా, లేకపోతే కొట్టకపోతే నా కోపం మీద నేను కొట్టినా అంతే. సారీ సోనం.
మరి అప్పుడే చెప్పాలి కదా, లొల్లేదా?
అప్పుడే చెప్పింది ఇంటర్లేరు మీరు. ఆమె చెప్పింది కదా.
అప్పుడు చెప్పాలి, ఇది తప్పు. ఇది. ఇప్పుడు చెప్పింది, లాస్ట్ చెప్పింది.
గింత దానికి మనకు పంచాయతీ ఎందుకు రా చెప్పురా.
ఆమె ఫస్ట్ చెప్తే ఇప్పుడు ఇంత ఇంత పెద్ద లొల్లి కాకపోవు కదా Kattappa, ఫస్ట్ చెప్పాలి కదా.
అరే నాకు తెలియదు, చెప్పా.
వచ్చింది గట్టి గట్టి నోటికి వచ్చింది అనేసిండ్రు, కొట్టిండ్రు, పోతుండ్రు.
అరే ఇప్పుడు ఇప్పుడు సారీ చెప్తుంది కదా, ఇంకెందుకు చెప్పు.
అక్క చెప్పినా కదా, సారీ.
ముందే చెప్తే ఇంత కాకపో.
ఇప్పుడు మీ- మీ ఇద్దరు వల్ల మే- మే- మేం- ఇప్పుడు ఇప్పుడు మీ ఇద్దరు వల్ల మీ అందరి వల్ల మేము మేము దూరం కావాలా చెప్పు?
నేను కూడా అది నువ్వు ఆమెకు చెప్పాలి. ఆమె ముందే మాట చెప్తే ఇంత రాకపో అసలు.
అరే చెప్పనిస్తున్నా ఋతుకు పంచాయతీ ఎగురుతూనే ఉన్నాను.
ఆమె చెప్తలేదు, జస్ట్ ఏం
ఆ
అరే ఇగో ఆమె తరపు
చెప్పింది you know, స్టార్టింగ్ కూడా ఏం చెప్పింది ఆమె, ఇట్లా అడిగింది ఇయ్యలే.
అరే వాళ్ళ డాడీ లేడురా చెప్పుకోలేక రివీల్ చేయొద్దు అని చెప్పి చెప్పిందిరా.
అదేదో కనీసం నాకు చెప్పినా నేను అర్థం చేసుకుంటుండే కదా.
అరే చెప్పనిస్తున్నా ఆరా అర్చ రెచ్చగొడుతూనే ఉండు.
నీకు నీకు తెలుసా నీకు తెలుసా నీకు తెలుసా నీకు తెలుసా నాకు చెప్తే ఏమవుతుండే?
ఆ తెలుసు. అరే చెప్పనిస్తలేడురా, అర్చ రెచ్చగొడుతూనే ఉండు.
నాకు చెప్ స్టార్టింగ్ అంత టైం ఇచ్చిన చెప్పని చెప్పి
సరే అంత కాకుండా ఈమెతోనే గొడవైంది కదా, ఈమెకి చెప్తా అయిపో.
సరే సరే అమ్మ ఇంకా రెచ్చగొట్టకుండి ఆమె కొట్టినందుకు ఆమె కొట్టినందుకు అందరికి సారీ, క్షమించుండి ఆమె తరపు నుంచి.
పోనీ చెప్పిందో డాడీ అని చెప్పి నాకు వదిలేసి.
నీకు సారీ కాదు Kattappa, అది కాదు.
బాబు నీకు కూడా వన్స్ అగైన్ సారీ రా, లవ్ you.